Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజైతే నేను రాధారాణిలాగా, ఆమెతో పోల్చుకునేంత గొప్పదాన్ని కాదు, కానీ రాధారాణిలాగా రెడీ అవుదాము ఆ కన్నయ్య కోసం అని చెప్పేసి అనుకుంటున్నా. సో నేను ఎలా రెడీ అవుతానో మీకు చూపించేస్తా, చూసేయండి.
సో మనం ఫస్ట్ రాధారాణిలాగా రెడీ అవ్వాలంటే ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసి బొట్టు సరిగా పెట్టుకోవడం రావాలన్నమాట. నేను ఇక్కడైతే బొట్టు పెట్టుకోవడం కోసం మస్తు అంటే మస్తు తిప్పలు పడ్డా, అస్సలు అవ్వలేదన్నమాట నాకు. ఎంత ట్రై చేసినానో మస్తు అంటే మస్తు కష్టపడ్డా బొట్టు పెట్టుకోనీకి ఇట్లా రాధారాణిలాగా. సో ఇక ఇక్కడైతే ఫస్ట్ రెడ్ కలర్ తిలకం ఉంటుంది కదా, తిలకంతో డాట్స్ డాట్స్గా పెట్టుకుంటూ వెళ్ళినా అనమాట. ఈ డాట్స్ కూడా ఎన్నిసార్లు చెడిపి మళ్ళీ పెట్టుకున్నానో. మంచిగా ఇట్లా ఐబ్రోస్ మీద నుంచి పెట్టుకోవాలన్నమాట. ఇక తర్వాత గడ్డం దగ్గర కూడా ఒక చిన్న రెడ్ కలర్ డాట్ పెట్టేసుకున్నా. ఇక తర్వాత మనం పెట్టుకున్న రెడ్ కలర్ దాని మీద నుంచి రౌండ్గా చుట్టూతా వైట్ కలర్ తిలకం ఉంటుంది కదా, వైట్ కలర్ తిలకంతో ఇట్లా రౌండ్గా పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా క్రిటికల్ అనిపించింది నాకు. అట్లా డాట్స్ పెట్టడం ఈజీగానే అయిపోయింది, కానీ ఇదే బాగా కొంచెం ఇబ్బంది పెట్టేసింది నన్ను. ఇక అన్నిటికీ అట్లనే పెట్టుకున్నా అనమాట. రాధారాణి అంటే ఎంతమందికి ఇష్టం? అసలు ఎవరుంటారు రాధారాణి ఇష్టం లేని వాళ్ళు కదా. ఆ కృష్ణుడికే పంచ ప్రాణాలు రాధాదేవి అంటే. కృష్ణుడు రాధాదేవి లవ్ స్టోరీ మీకు తెలుసా? ప్రపంచంలోనే గొప్ప ప్రేమ వాళ్ళది, కానీ ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అయితే ఇక్కడ నాకు తెలిసిన స్టోరీ మీతో షేర్ చేస్తా. అయితే ఒకరోజు రాధాదేవి ఇట్లా అడుగుతుందన్నమాట కృష్ణుణ్ణి, కృష్ణ నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని చెప్పేసి అడుగుతుందన్నమాట. దానికి కృష్ణుడు ఇట్లా సమాధానం చెప్తాడు, రాధ మన ఇద్దరి ఆత్మ ఒకటే, శరీరాలు మాత్రమే వేరు, అలాంటప్పుడు నన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి కృష్ణుడు రాధతోటి అంటాడనమాట. అంత గొప్ప ప్రేమ వాళ్ళది. అందుకే రాధ లేనిది కృష్ణుడు లేడు, కృష్ణుడు లేకుండా రాధ లేదు. రాధాకృష్ణ వాళ్ళది అంత పవిత్రమైన ప్రేమ కాబట్టి, ముఖ్యంగా రాధాదేవిది అంత పవిత్రమైన ప్రేమ కాబట్టి ఆమెకి మాత్రమే, అంతమంది భార్యలున్నా కూడా ఎవరికీ దక్కని అదృష్టం ఆమెకి మాత్రమే దక్కింది. రాధాకృష్ణ అని చెప్పేసి. రాధ లేనిది కృష్ణుడు లేడు, కృష్ణుడు లేనిది రాధ లేదు. మీరేమంటారు? నిజమే కదా? కామెంట్ చేయండి. ఇక ఇక్కడైతే నేనైతే మంచిగా హెయిర్ స్టైల్ అనేది సెట్ చేసుకున్నా. ఇంకా తర్వాత ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా. నా దగ్గరున్న సింపుల్ జ్యువెలరీతోనైతే ఇట్లా సెట్ చేసుకున్నా అనమాట. మీరు ఇంతకు ముందు వీడియోస్లో చూసే ఉంటారు ఆ చైన్, అదే వేసుకున్నా. ఇక్కడ నా దగ్గర అసలు ఏం జ్యువెలరీ లేదనమాట, అవి నేను సెట్ చేసుకున్న జ్యువెలరీనే.
ఇక ఇదైతే ఫైనల్ లుక్ అనమాట. ఎలా ఉంది రాధాదేవి గెటప్? నాకు సెట్ అయిందా?
ఇది నా ఫైనల్ లుక్ గాయ్స్. ఎలా ఉంది? బాగుందా? నచ్చితే లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you.
Bye bye.